జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ 75వ సర్గ. శైవ వైష్ణవ ధనస్సుల వృత్తాంతము. ఓ దశరథుని కుమారుడు ఓగు రామా, నీ పరాక్రమమును గురించి వింటిని. శివధనస్సును విరుచుట ఆశ్చర్యకరమైనది, ఊహింపరానిది. నేను వేరొక విల్లును తీసుకొని వచ్చితిని. మా తండ్రి అగు జమదగ్నికి సంబంధించినది అగు ఈ గొప్ప విల్లును నీ బాణముతో ఎక్కుపెట్టి నీ బలమును చూపుము. నీ బలము చూపిన తరువాత నీతో ద్వంద్వయుద్ధము అనరింతును. ఆ మాటలకు దశరథుడు విషాదము నిండిన మనస్సుతో చేతులు జోడించి పరశురామునితో, మహానుభావ, నీవు క్షత్రియులపై కోపము విడచితివి. బ్రాహ్మణుడవు, గొప్ప కీర్తి గలవాడవు. బాలురు అగు నా బిడ్డలకు అభయము నిమ్ము. నీవు దేవేంద్రుని ఎదుట వాగ్దానము వనరించి ఆయుధమును విడచితివి. ఓ మహాముని, నా సర్వ వినాశనమునకే నీవు ఇచ్చటికి వచ్చితివి. రాముడు లేనిచో మేమెవ్వరము జీవింపజాలము అని దశరథుడు కన్నీరు కార్చుచూ వేడుకొనెను. అయినను పరశురాముడు వాటిని పట్టించుకొనక రామునితో, రామా, పూర్వము విశ్వకర్మ రెండు దివ్యమైన ధనస్సులను తయారు చేసెను. త్రిపురాసుర సంహారమునర్చిన దివ్యమగు శివధనస్సును నీవు విరిచితివి. దానితో సమానమగు విష్ణుధనస్సు ఇదిగో. ఒకప్పుడు దేవతలు బ్రహ్మ కడకేగి శివ విష్ణువులలో ఎవరు బలవంతులు అని జిజ్ఞాసతో అడిగిరి. అప్పుడు బ్రహ్మ శివ విష్ణువులకు విరోధము కలిగించెను. అప్పుడు ఇరువురకు భయంకరమగు యుద్ధము జరిగెను. ఆ యుద్ధమున విష్ణువు హూంకారము చేయగా భయంకరమైన శక్తిగల శివధనస్సుతో కూడిన శివుడు క్షణకాలము జడీభూతుడు అయ్యెను. అప్పుడు దేవతలు విష్ణు పరాక్రమము అధికమని తలచిరి. కోపించిన శివుడు తన ధనుస్సును బాణములతో విదేహరాజు అయిన దేవరాతునకు ఇచ్చెను. విష్ణువు తన ధనస్సును మా పూర్వీకుడు అగు రుచీకునకు ఇచ్చెను. ఆతడు దానిని నా తండ్రి అగు జమదగ్నికి ఇచ్చెను. ఒకప్పుడు కార్తవీర్యార్జునుడు తపోబల సంపన్నుడు అయిన నా తండ్రిని చంపుటచే క్షత్రియుల మీద పగపట్టి క్షత్రియులను పుట్టిన వారిని పుట్టినట్లే సంహరించి భూమినంతయూ జయించి యజ్ఞాంతమున ఆ భూమినంతయూ కశ్యపునకు దానము ఇచ్చి మహేంద్ర పర్వతమునకు తపస్సు చేసుకొనుటకై వెళ్ళితిని. నీవు వనరించిన శివధనుర్భంగమును విని నీ బలము చూడవచ్చితిని. కావున రామా, ఈ ధనస్సును ఎక్కుపెట్టి నీ బలమును చూపుము. సమర్థుడవైనచో నీతో ద్వంద్వయుద్ధము చేసెదను. జై శ్రీరామ్. 75వ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.